అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో చక్కనైన అద్భుతమైన సమాచారాన్ని మీ ముందుకి నేను అందించడం జరుగుతుంది. మరి ఆ సమాచారం ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోని అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎన్ని లైకులు కొడితే ఈ వీడియో అంత ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి నిమిషం పడుతుంది మాస్టర్స్ మీకు ఒక లైక్ ఇవ్వడానికి. ఒక కామెంట్ పెట్టాలంటే ఒక నిమిషం. గట్టిగా మీరు ఈ వీడియో ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు ఉంటే కనుక మీకు అంత సమయం మీరు చూస్తున్నప్పుడు ఈ ఒక్క నిమిషం లైక్ కోసం, ఒక్క నిమిషం కామెంట్ కోసం ఇవ్వలేరా? ఓకే, ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరి ఎన్ని లైకులు వస్తే వీడియో అంత ముందుకు వెళ్తుంది కాబట్టి నేను ఎక్కువ లైక్లు కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు చూసినట్లయితే మరి మన ఛానల్లో మంచి సమాచారం ఇవ్వడానికి వచ్చానండి. అది ఏంటంటే, ఉదయాన్నే నిద్రలేపే కోడి మన మనుషులకి ఆహారం అవ్వడం ఎంతవరకు న్యాయము అని నాకు ధ్యానంలో వచ్చిన ప్రశ్న అన్నమాట. ఈ ప్రశ్నకి సమాధానం మన ఛానల్లో తెలియజేయాలి అని నాకు అనిపించింది కాబట్టి నేను ఈరోజైతే మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే పల్లెటూరుల్లో ఉదయాన్నే ఇదివరకు గడియారాలు కానీ ఏమి ఉండేవి కాదు. కోళ్ళు కుక్కరకో అంటూ ఉదయాన్నే కోస్తే సూర్యోదయం అయ్యేది. అప్పుడు ఆ సూర్యోదయాన్ని ఓహో తెల్లవారింది అని పల్లెటూరు జనాలు నమ్మేవారు. మరి అలాంటి అంత జ్ఞానం ఉన్న కోడిని మనం ఏం చేస్తున్నాం? మన ఆహారం పదార్థంగా తీసుకుంటే ఒక ప్రాణిని ఎలా చంపుకుని తింటున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఆ కోడి ఎంత గొప్పది, ఎంత అద్భుతంగా మనకి లైఫ్ అనేది క్రియేట్ చేస్తుంది అనేది ఆలోచిస్తే, మరి చూడండి, అప్పట్లో అదే కోడి మనకి నిద్ర లేపేది. మన చుట్టూ ఆడుకుంటే అయ్యే మన చుట్టూ తిరుగుతూ ఆడుకునేవి. మనం ఆడుకుంటుంటే చిన్నపిల్లలు అవి కూడా పిల్లలు, కోడి పిల్లలు కిచ్చుకు కిచ్చుకుని బుడిబుడి అడుగులు వేసుకుంటూ ఎంత బాగా మాట్లాడుతూ ఎంత బాగా ఆడేవి. రంగురంగుల్లో ఇప్పుడు లవ్ బర్డ్స్ అని పేరు మళ్ళీ దానికి. రంగురంగుల్లో కోళ్ళను సృష్టిస్తారు లవ్ బర్డ్స్ అని. మరి అవి మాత్రం ఎంత ముద్దుగా, ఎంత బుద్ధిగా బుద్ధి బుద్ధిగా ఆడుకునేవి మన చుట్టూరు. మరి చూసుకోండి, అలాంటిది అంత అద్భుతంగా ఉన్న కోడిని మనం ఏం చేస్తున్నాం? ఆహారంగా తింటున్నాం. మన నాలుక రుచి కోసం జీవహింస చేస్తే అది మహాపాపం. మన నాలుక ఏదో రుచి కోరుకుంటుంది అనుకో, దాని గురించి జీవహింస చేయడం మహాపాపం. మనం జీవహింస చేస్తే మనపై దయ్యం అనేది ఆ దేవదేవుడు కానీ ఏ దేవుడు కూడా ఆ దయ చూపించాడు అనమాట. ఎందుకంటే అది వేమన చెప్పిన మాట, నేను చెప్పట్లా. మన యొక్క నాలుక రుచి కోసం జీవహింస చేస్తే మన పైన దయ అనేది ఉండదు. ఓకే, వేమన శ్రీ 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 మహర్షి వేమన గారు చెప్పిన మాట ఇది. ఓకే, నేను చెప్తున్న మాట కాదు. మరి చూడండి, దాన్ని బట్టి ఆలోచించండి. ఓకే, అలాగే వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా చెప్పారు, జీవహింస మహాపాపం. జీవుల్ని హింసిస్తే ఆ జీవులన్నీ కూడా వాటి యొక్క ఆత్మఘోషల్ని మనకి తెలుసుకోకుండా మన ఆహారంగా తీసుకుంటే కనుక అవి ఏడుస్తూ ఏడుస్తూ చస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. మీరు Non-Veg తినండి, Non-Veg తినడానికన్నా ముందు ఒక్కసారి ఆలోచించి తినండి. నేను కాదు కదా హత్య చేసింది, నేను కాదు కదా వంట చేసింది, నేను కేవలం తింటున్నాను అంతే అని ఆలోచించే వాళ్ళకు కూడా చెప్తున్నాను ఈ విషయం. వాళ్ళు ఎవరో వండి పెట్టారు, దానిలో తప్పేముందని తింటున్నారు. అది మాత్రం చాలా రాంగ్. ఓకే, వాళ్ళు ఎవరో చంపారు, ఈడెవడో తెచ్చాడు, ఈడెవడో వండాడు, ఆడు వండిందని నేను తింటున్నాను అనుకుంటున్నారు. అదైతే ఎగ్జాక్ట్లీ చాలా రాంగ్ అండి. ఏదైనా సరే కరెక్ట్గా చెప్పాలంటే మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయంటే కనుక మంచికైనా చెడుకైనా పంచుకోవాలనుకుంటే ఆ 100ని ముగ్గురు పంచుతారు, ఐదుగురు పంచుతారు, 10 మందికి పంచుతారు. పంచడం అయితే జరుగుద్ది కదా. అలాగే ఈ జీవిని చంపినప్పుడు ఆ యొక్క పాపం చంపిన వాడిది అవుతుంది, వండిన వాడిది అవుతుంది, తిన్నవాడిది అవుతుంది. ఈ ముగ్గురికి కూడా సమానత్వంగా జరుగుతుంది అనమాట. దయచేసి చెప్తున్నాను, మీరు తెలిసి చేస్తున్నారో తెలీదు, తెలియక చేస్తున్నారో తెలీదు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు అనేది ఖచ్చితంగా తప్పే. మీరు తప్పు చేస్తే మీ జన్మలో మీరు నెరవేర్చుకోలేరు. ఆ యొక్క కర్మ ఈ జన్మలో మీకు తీరదు. ఎందుకంటే కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు చాలామంది మెడిటేటర్స్లో కూడా ఒకప్పుడు Non-Veg తిన్న వాళ్ళే మెడిటేటర్స్ కాకముందు. ఓకే, మా మాస్టర్లో కూడా చాలామంది ఉన్నారు Non-Veg తిన్నవాళ్ళు. వాళ్ళు మానేసి ఇప్పుడు వాళ్ళు వెజిటేరియన్ తినండి, జీవహింస పాపం అని చెప్తూనే ఉన్నవాళ్లే. మరి వాళ్ళకేమి రాదా కర్మ అంటే, వాళ్ళ కర్మ వాళ్ళకి అనుభవించారు, కర్మ సిద్ధాంతం అన్నమాట. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించారు, వాళ్ళు తెలుసుకున్నారు ఓహో ఇది మహాపాపం అని. వాళ్ళు ధ్యానులుగా మారారు, ధ్యానం చేసుకున్నారు, వాళ్ళకి తెలుసుకున్నారు, అది కూడా సమానమైన జీవిగా అని తెలుసుకున్నారు. అందరూ ఏం చేస్తున్నారు? ప్రశాంతంగా శాకాహారం తింటూ ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడికి వెళ్ళి శాకాహార ర్యాలీలు అనేవి జరిపిస్తున్నారు. మరి కోడనే కాదండోయ్, మేక కూడా అంతే, చేప కూడా అంతే, రొయ్య కూడా అంతే. ప్రతి జీవిలోని ఒక దేవుడు ఉంటాడు. మన మనుషుల్లో అందరిలో కూడా దేవుడే ఉన్నాడు. ఓకే, మనిషిలోని దేవుడే ఉన్నాడు, జీవరాశులన్నింటిలోని దేవుళ్ళు ఉన్నారు. మరి ఇంతలాగా దేవుళ్ళు ఉన్నప్పుడు ఒక దేవుడు ఇంకో దేవుడిని చంపడం అనేది తప్పు. అలాగే ఒక జీవిని చంపి ఇంకో జీవికి పెట్టడం అనేది మహాపాపం. దయచేసి చెప్తున్నాను, దయచేసి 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 రెండు చేతులు ఎత్తి మీకు దండం పెడతాను మాస్టర్స్. దయచేసి మీరు అలాంటి జీవహింస అనేది చేయకండి. ఎందుకంటే ఛానల్ చూసే ప్రేక్షకులారా, మీ అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. మా పత్రి సార్ చెప్పిన మాట నేను మీకు చెప్తున్నాను. నేను ఒకటే కోరుతున్నాను, మీరు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, మీరు మంచి చేయకపోయినా పర్వాలేదు, దయచేసి జీవహింస మాత్రం చేయొద్దు. ఈ నరక భూలోకాన్ని స్వర్గ భూలోకంగా మార్చాలి అన్నది మా పత్రిజీ సార్ గారికి బంగారు కళ. ఆయన యొక్క కళను నెరవేర్చడం కోసం ఎన్నో ప్రయత్నం చేస్తూనే ఉంటుంది మా PSSM movement. Okay, మా PSSM movement ఏ విధంగా ప్రయత్నం చేస్తుందంటే శాకాహార ర్యాలీలు నిర్వహిస్తాం, ధ్యాన మహాచక్రాలు నిర్వహిస్తాం, యజ్ఞాలు పెడతాం. ఇన్ని విధాలుగా మేము మా యొక్క ధ్యాన ప్రసాదాన్ని జనాలందరికీ అందిస్తాం అన్నమాట. ఈ మధ్యన అయితే ఎక్కడ పడితే అక్కడ వారంలో అని లేకపోతే ఇన్ని రోజులను క్లాసులు పెట్టడం జరుగుతుంది. ఇది వరకు కూడా మీ చాలా తక్కువగానే ధ్యానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ధ్యానం అంటే తెలియని వాళ్ళు చాలా వరకు కూడా తగ్గిపోయారు. ఎందుకంటే మెడిటేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, మెడిటేషన్ అనేది నీవు పొద్దున్న లెగ్గానే నువ్వు బ్రష్ చేసుకోవాలి, నువ్వు స్నానం చేయాలి, నువ్వు డ్రెస్ వేసుకోవాలి, నువ్వు టిఫిన్ చేయాలి అనేది ఒక దినచర్య ఎలాగైతే అవుతుందో, నీ మెడిటేషన్ కూడా అది ఒక రకమైన దినచర్య అవ్వాలనేసి మా కోరిక. మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేయండి చాలు, more than it's enough. Okay, మా పత్రి సార్ చెప్పింది కూడా అదే. మీరు గంటలు గంటలు ధ్యానం తర్వాత ముందు మీరు ధ్యానులుగా మారాలంటే మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం మొదలెట్టండి. ఓకే, కానీ నేనైతే ఏం చెప్తానంటే ఒకటేసారి 30 నిమిషాలు 40 నిమిషాలు అలా ధ్యానంలో కూర్చోవాలంటే కనుక కష్టం. వాళ్ళకి నేనేం చెప్తానంటే ఫస్ట్ 10 నిమిషాలతో స్టార్ట్ చేయండి. 10 కాస్త 20 పెంచండి, 20 కాస్త 30 పెంచండి. అలా మీరు ఎంత ధ్యానం చేసుకుంటే అంత మంచిది అనమాట. మీరు ఎంత బాగా సాధన చేస్తే మీరు అంత అంత గ్రేట్ మాస్టర్ అవుతారనమాట. ఓకే, మాస్టర్ ఏంటి, అందరూ ఒకలే కదా మాస్టర్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ మాస్టర్లు అంటారు ఏంటి అనే డౌట్ కనుక మీకు వస్తే అది మహాపాపం. ప్రతి ఒక్కళ్ళలోని దేవుడు ఉన్నాడు, ప్రతి ఒక్కళ్ళలోని యోగి ఉన్నాడు, ప్రతి ఒక్కళ్ళలోని మాస్టర్ ఉన్నాడు. ఇదే మా పత్రి సార్ మా అందరికీ నేర్పింది.
నిజంగా ఆయన మేము గురువు గారు అని అంటాం. ఆయన వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడితే లాగి పెట్టి కొడతాడు ఆయన. ఎందుకు? ఆయన ఒకటే చెప్పాడు, మీరు నా పదాలు పట్టుకోండి, నా పాదాలు కాదు అనేసి. మరి దాన్ని బట్టి ఆలోచించండి. అహింసాయుతమైన మనసుతో, అహింసో పరమో ధర్మ అనే ఒక కాన్సెప్ట్తో గాంధీజీ గారు అప్పట్లో మనకి స్వాతంత్రం ఎలాగైతే తీసుకొచ్చారో, మరి ఇప్పుడు మనకి అహింసో పరమో ధర్మ, అహింసాయుతమైన మనసుతో కలిగి ఉండాలి అని మన పత్రి సారు జీవరాశుల కోసం, ఎన్నో జీవరాశుల కోసం స్వాతంత్రం తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి చేస్తూ చేస్తూనే ఆయన మా అందరికీ నేర్పించి, ధ్యానం గురించి నేర్పించి, కర్మ సిద్ధాంతం గురించి నేర్పించి, అలానే మంచి మంచి ఏంటి, చెడు ఏంటి, ప్రతిదీ ప్రతిదీ pin to pin, pin to pin అన్నీ చూపించి ఇంతమంది ధ్యానుల్ని ఆయన సృష్టించారు. మరి ఇలాగే భూమి మీద ఎన్నో పిరమిడ్లు ఉన్నాయి, ఎన్నో పిరమిడ్స్ ఉంటాయి. ఆ పిరమిడ్లు కూడా వెళ్ళండి, ఆ పిరమిడ్ యొక్క ఎనర్జీస్ మీరు తీసుకోండి, కాస్మిక్ ఎనర్జీ అనేది మీరు తీసుకోండి. ఓకే, మీరు కాస్మిక్ ఎనర్జీని కనుక గెయిన్ చేసుకుంటే మీ లైఫ్ ఇంకా మీరు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లా. మీ గతంలో జరిగింది కూడా మీరు మర్చిపోవచ్చు. మీరు ఇప్పుడు ఉన్నది ప్రజెంట్లో ఉన్నదే మీకు కావాలి, వెనకాల ఏం జరిగింది అనేది మీకు అనవసరం. మీరు ఓన్లీ పాజిటివ్ వేలో ఉండాలి, పాజిటివ్ థింకింగ్తో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి నేను చేసిన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఉదయాన్నే మనకి కోడి నిద్ర లేపేది, ఈరోజు సెల్ ఫోన్ నిద్ర లేపుతుంది. ఆ సెల్ ఫోన్లకి అడిక్ట్ అయిపోవడం మూలన సెల్ ఫోన్ నిద్ర లేపే స్థాయికి మనం వచ్చాం. ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీరు జీవరాశులను పెంచినా పెంచకపోయినా పర్వాలేదు, దయచేసి వాటిని హింసించొద్దు. వాటిని దయచేసి వాటి యొక్క లైఫ్ని వాటికి ఇద్దాం. ప్రతి జీవి, భూమి మీద పుట్టిన ప్రతి జీవి సహజంగా మరణించి పరలోకం వెళ్ళాలే తప్ప భూలోకంలో పుట్టిన జీవి ఒక మనిషి చేత చంపబడకూడదు. ఓకే, ఈ పాయింట్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.